రేషన్ కార్డులు లేవు, కొత్త రేషన్ కార్డులు కూడా ఇద్దామని చెప్పినాం. ప్రజాపాలన మీ గ్రామంలో పెట్టినామా లేదా? మీ అందరితో అప్లికేషన్ తీసుకున్నాం కదా, మీకేమేం సమస్యలు ఉన్నాయి, ఏమేం కావాలని చెప్పి తీసుకున్నాం. అందులో భాగంగా మీకు బస్సు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా 200 యూనిట్ల దాకా కరెంటు కూడా ఉచితంగా ఇచ్చినాం. ఇస్తున్నామా లేదమ్మా? అనుకున్నారు ఎప్పుడన్నా కరెంటు ఫ్రీ ఇస్తారని? మనం కరెంటు వాడితే కరెంటు ప్రభుత్వం కడుతుందని అనుకున్నారా? మన రాష్ట్రంలో తప్ప మళ్ళీ ఎక్కడ లేదమ్మా. బీజేపీ వాళ్ళు 22 రాష్ట్రాల పాలిస్తుర్రు, ఎక్కడ లేదు. ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో మీరందరూ మంచిగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం అది. అంతేకాకుండా 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 400 రూపాయల సిలిండర్ ఉంటుండే. ఈ బీజేపీ వచ్చి టీఆర్ఎస్ వచ్చి ఏం చేసిర్రు, తీసుకుపోయి 1000 1100 రూపాయలు పెట్టిర్రు. మన ప్రభుత్వం ఏమని చెప్పింది, మన ప్రభుత్వం రాగానే మీకు 500 రూపాయలకి సిలిండర్ ఇస్తామని చెప్పినాం. చాలా మందికి వస్తుంది. అది 900 ఎంతనో కడితే 500 ఓను మిగతాది మీ బ్యాంకు ఖాతాలకు వస్తుంది. ఒకవేళ మీ బ్యాంకు ఖాతాలో పడకపోతే మన లీడర్లు ఉంటారు, వినండి అమ్మా ప్లీజ్, వినాలా. ఇప్పుడు వింటే మీ 200 దాకా కాంగ్రెస్ ఇచ్చినాయి, ఇందిరమ్మ ఇచ్చినాయి ఇండ్లే ఉన్నాయి, అందులోనే ఎక్కువ శాతం వాళ్ళు ఉంటున్నారు. సరే, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ వల్ల ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. మళ్ళీ మేమేమంటున్నాం, మన ప్రభుత్వం వచ్చినాక ఇల్లు కట్టిస్తామన్నాం. రేపు ఎలక్షన్ అయిపోగానే మీ గ్రామానికి సుమారు 35 ఇండ్లు ఆల్రెడీ మంజూరైనాయి. 35 ఇండ్ల వరకు ఎవరికైతే అంటే లేని వాళ్ళు ఫస్ట్ దఫా అమ్మ, ఒకటేసారి అందరికి వడ్డీ రాదు కదా, అందరికి ఇవ్వాలి కదా. మీ గ్రామానికి ఒక 35-40 ఇండ్ల వరకు మీకు మొదటి దఫా వస్తుంది ఈ సంవత్సరంలో. మళ్ళా సంవత్సరంలో మళ్ళా వస్తుంది. ఇవి అయిపోయినాక ఏముంది, రైతులకు ఉంది రుణమాఫీ చేస్తామని చెప్పినాం. 15 ఆగస్టు లోపు రైతులు ఎవరైతే పైసలు తీసుకున్న 50,000 కానీ 70,000 కానీ లక్ష కానీ 2 లక్షలు కానీ వాళ్ళందరికీ కూడా ఏకకాలంలో ఒకటేసారి రుణమాఫీ జరుగుతుంది. జరిగినాక మళ్ళా మీరు పోయి ఏమైనా రుణం తీసుకోవచ్చు. అట్లనే మహిళలకు కూడా పావులా వడ్డీ మాఫైందా? చేసింది ఎవరు చేసిర్రు? కాంగ్రెస్ రాగానే చేసినాం. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పక్షాన ఉంటదమ్మా. మీకు సమస్యలు ఏ ఉన్నా కానీ మహిళలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాంగ్రెస్ పార్టీ తీర్చనే ఉంటాయి తప్ప ఇక బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఏం చేసిర్రమ్మా మన సిహెచ్ కొండూరుకి ఏమన్నా చేసి రకాలుగా ఇబ్బందులు పెట్టిర్రు. కానీ మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరూ కూడా అన్ని రకాల ప్రజలు కూడా సంక్షేమంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది. నేను ఓడిపోయినా గానీ జీవన్ రెడ్డి గారు ఉన్నారు, పెద్ద మనిషి, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండమ్మా. తన జీవన్ రెడ్డి జగిత్యాల తినది, ఆయన పాతోడు అనుకునేరు.
పాతోడు అయిపోయింది, పంక్చర్ అయిపోయింది అలా కారు తెలుసు కదా, పంక్చర్ అయిపోయింది, గడ్డలకు వీకింది. ఇక రాదు, బయటకు వచ్చేది లేదు, వాడు రాడు, అది రాదు, ఇద్దరు రారు ఇక. అందుకోసం ఇప్పుడు ఇంకో జీవన్ రెడ్డిని తీసుకొచ్చినాం, చాలా మంచోడు. ఈయనకి ఆయనకి ఆస్మాన్ భూమి ఫరక్ ఇక. అయితే 6 సార్లు గెలిచిండమ్మ. 6 సార్లు ఎట్లా గెలుస్తారు? మంచోడైతేనే గెలుస్తారు కదా. ఎప్పుడు కూడా ప్రజలలోనే ఉంటాడు. రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సౌమ్యుడు. ఇట్లాంటిప్పుడు ఆ ఖాతా ఉందా లేదా ఇవన్నీ చూసుకోవాలా. ఒకసారి చూసుకోండి. మన లీడర్లు ఉంటారు కదా, అందరితో ఉండి మాట్లాడి మీకు మీ గ్రామంలో ఇందిరమ్మ కమిటీ కూడా ఉంటది. రేపు ఇండ్లు వచ్చేది ఉంది. ఆల్రెడీ సోదరులు చెప్తుర్రు ప్లాట్లు ఉన్నాయి, నేను వచ్చి చూసిపోయిన ప్లాట్లు కూడా, ఆ ప్లాట్లలో ఇల్లు లేవు. మనం ప్రభుత్వం రాగానే మీకు ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టిస్తామని చెప్పినాం. అందులో భాగంగా మీ గ్రామానికి సుమారు 20 నుంచి 25 ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ అయింది. మొత్తం నియోజకవర్గానికి 3500 ఇండ్లు రేవంత్ అన్న ఆల్రెడీ ఇచ్చేసిండు. మీకు ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేదో వాళ్ళందరికీ కూడా బీసీలు అయితేనేమో 5 లక్షలు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో 6 లక్షల రూపాయలు మీ బ్యాంకు ఖాతాల మీరు పని చేసుకున్న.